హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story My Bad Boy episode 251. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసిన తర్వాతే స్టోరీ చదవండి. ఇంట్లో భాస్కర్ గారు ఒక్కరే అయిపోతున్నారని ఆయనని కూడా ఆఫీస్కి తీసుకువెళ్తున్నారు మనోహర్ గారు ఆయనతో పాటు. ఇక తాతలు కూడా వెళ్ళే అప్పుడు మనవడిని ఎత్తుకొని ముద్దాడి చిన్నోడిని వదిలిపెట్టి వెళ్ళాలి అని లేకపోయినా వెళ్ళిపోయారు. అసలే ఇటు మొదటి వారసుడు, మొదటి మనవడు మనోహర్ గారికి, ఇటు భాస్కర్ గారికి కూడా ఉన్న ఒక్కగానొక్క కూతురికి పుట్టిన మనవడు కదా. కూతురు కన్నా కాస్త ప్రేమ ఎక్కువగా పొంగి పొర్లుతోంది భాస్కర్ గారికి మనవడు అంటే. పైగా వాడు పుట్టినప్పటి నుండి తెలుస్తుంది కదా అందరూ వాడిని ఎంత గారాం చేస్తున్నారో. మెల్లిగా సమీర అలాగే భూమి చిన్నోడిని ఆడిస్తూ వాడికి నిద్రొస్తే పడుకోబెడుతూ ఉన్నారు. కాస్త పాలు కడుపులో ఉండడంతో చిన్నోడు కూడా ఏడుపు మొదలు పెట్టలేదు ఇంకా. వేద మెల్లిగా 10:30 11 గంటలకు అలా కళ్ళు తెరిచి చూసేసరికి రుద్ర సోఫాలో కూర్చొని వర్క్ చేస్తూ ఉంటే ఆమె పక్కన బాబు కనిపించలేదు. వెంటనే చేయితో పక్కన తడుపుతూ వేద అటూ ఇటూ చూస్తూ ఉంటే అమ్మ తీసుకెళ్ళింది వాడిని. నువ్వు అంతలా కంగారు పడాల్సిన అవసరం లేదు. నేను ఇక్కడ ఉండగా కూడా వాడిని ఎవరు తీసుకెళ్తారు అనుకుంటున్నావే నువ్వు అన్నాడు రుద్ర. అదే నేను వాడిని ఎత్తుకొని పడుకున్నాను కదా బావా, అదే గుర్తుంది. అత్తయ్య తీసుకెళ్ళిందా? ఏడుస్తున్నాడా? చాలాసేపు అయిందా? ఎప్పుడు వెళ్ళాడు? వాడికి పాలొద్దా ఇంకా అని వేద మెల్లిగా కళ్ళు నులుముకుంటూ లేవడానికి ఇబ్బంది పడుతూ ఉంటే రుద్ర ల్యాప్టాప్ పక్కన పెట్టేసి వచ్చి వేదని మెల్లిగా కూర్చోబెట్టి ఆమె పక్కనే అతడు కూడా కూర్చొని పిచ్చిగా ఆయన ఆమె జుట్టును తీసి అంతా క్లిప్పులో బంధించి ఆమె ఓపెన్ చేసి ఉన్న నైటీ జిప్ని పెడుతూ, చాలాసేపు అయింది వాడు వెళ్ళి, కానీ పడుకున్నాడేమో, అందుకే ఇంకా తీసుకురాలేదు. నీ కొడుకు ఏడిస్తే తీసుకురాకుండా ఉంటారా? ఫ్రెష్ అవ్వవే, చాలా టైం అయింది. ఇంకా ఎంతసేపు కూడా తినకుండా ఉంటే ఎలా? మళ్ళీ వాడు ఆకలికి ఏడుస్తాడు. నువ్వు తింటేనే కదా వాడికి పాలు అని భార్య బుగ్గ మీద చేయి వేసి చెబుతూ ఉంటాడు రుద్ర. కానీ నాకు నిద్ర సరిపోవట్లేదు బావా, నీ కొడుకు ఊరికే లేపుతున్నాడు తెలుసా? ఊరికూరికే పాలు కూడా తాగుతున్నాడు. అస్సలు గుడ్ బాయ్ కాదు నీ కొడుకు, నీకన్నా బ్యాడ్ బాయ్. మమ్మీని చాలా ఇబ్బంది పెడుతున్నాడు. అస్సలు నిద్ర సరిపోవట్లేదు నాకు, ఫుల్గా నిద్ర వస్తుంది అని కొడుకు మీద కంప్లైంట్ ఇస్తుంది వేద వాళ్ళ బావకి. నా కొడుకు నా కొడుకు అని తెగ ఎక్స్ట్రాలు చేసావు కదా, ఇప్పుడు వాడు ఏడిస్తే కూడా చూసుకోలేవా?
పిల్లలంటే మరి ఎలా ఉంటారనుకున్నావు? కొడుకు కోసం ఎంత తల్లడిల్లావు? ఇప్పుడు వాడు ఏడ్చేసరికి వాడు బ్యాడ్ బాయ్ అయిపోయాడా? హా అని వేద బుగ్గ లాగుతాడు రుద్ర. మరి వాడి మమ్మీని పడుకోనివ్వట్లేదు కదా అని తన కింది పెదవిని ముందుకు పెట్టుకొని చెప్తుంది వేద. ఇంకా కొన్ని మంత్స్ అయితే పెద్దగా అయ్యాక పడుకొనిస్తాడు లేవే. అప్పుడే కదా, ఇప్పుడే కదా వాళ్ళకి మార్నింగ్ నైట్ అంటూ ఉండదు కదా. ఎప్పుడు పడితే అప్పుడు ఆకలి వేస్తుంది, ఎప్పుడు పడితే అప్పుడు నిద్ర వస్తుంది, ఎప్పుడు పడితే అప్పుడు ఆడుకుంటారు. మనలాగా వాళ్ళు టైం మెయింటైన్ చేయరు కదా. నీ కొడుకు కాస్త పెద్ద అయ్యాక టైం మెయింటైన్ నేర్పిద్దు కానీ లే ముందు నువ్వు. 11 అవుతుంది చూసావా, లంచ్ టైంకి బ్రేక్ఫాస్ట్ చేస్తావా ఏంటి నువ్వు అని వేదని మెల్లిగా లేపి వాష్రూమ్కి తీసుకెళ్ళి ఆమెకి బ్రష్ పై పేస్ట్ పెట్టించి, నేను అత్తయ్యని పిలుస్తాను, నువ్వే స్నానం చేయకు, ఇంకా నీ స్టిచెస్ తడవకూడదు అని చెప్పారు కదా అని చెప్పి, అమ్మ అత్త వేద లేచింది, ఎవరైనా ఒకరు రండి, అది ఫ్రెష్ అవుతుందంట అని పిలిచాడు రుద్ర. సుధా నువ్వు మనవడిని చూస్తూ ఉండు, నేను వెళ్తానులే అని చెప్పి మీనాక్షి గారు కోడల దగ్గరికి వెళ్ళి కోడలికి స్నానం చేయించి నైటీ వేసి బెడ్ మీద కూర్చోబెట్టి వేద కోసం వేడివేడిగా చపాతీలు, పాలు అలాగే వెల్లుల్లి కారం తీసుకొని వచ్చారు. నాకు కర్రీ కావాలత్తయ్య, ఆ కారం వద్దు, చాలా కారంగా ఉంటుంది తెలుసా అని ఏడుపు మొహం పెట్టుకొని చెప్తుంది వేద అత్తగారు తీసుకొచ్చిన ప్లేట్ని చూడగానే. ఇది తింటే పాలు బాగా పడతాయమ్మా, నీ కొడుక్కి పాలు రాకపోతే ఎలా చెప్పు. కొన్ని రోజులు అంతే. కాకరకాయ ఫ్రై చేస్తున్నాను మధ్యాహ్నం లంచ్కి, నువ్వు ఇష్టంగా తింటావు కదా అని మీనాక్షి గారు కోడల్ని సముదాయిస్తూ బుజ్జగిస్తూ చపాతీలు తినిపిస్తూ ఉంటే, ఏం వద్దు, నువ్వు అది కూడా ఇంతకి ముందులాగా చేయవు, అంతా వెల్లుల్లి వెల్లుల్లి వేసి చేస్తావు, అదంతా వెల్లుల్లి వాసనే వస్తుంది, పైగా నేను కూడా వెల్లుల్లి వాసనే వచ్చేలాగా ఉన్నాను తిని తిని, నాకేం వద్దది అని వాళ్ళ అత్త చేతిని నెట్టేస్తూ ఉంటుంది వేద. కొన్ని రోజులు కదా అమ్మా, నీ కొడుకు కోసం కదా, నా మాట విను, నా బంగారు తల్లి కదా వేద, చెప్పిన మాట వింటుంది అని వేద నెట్టేస్తున్నా కూడా బలవంతంగా తినిపించేశారు మీనాక్షి గారు. 2 చపాతీలు తీసుకొస్తే ఒకటి తినడానికే గగనమైపోయి నాకేం వద్దిక చాలు, నేను పాలు తాగుతాను అని పాలు తాగుతూ ఉంటుంది. నానా రుద్ర నీకు ఇక్కడికే తీసుకురానా అని అడిగారు మీనాక్షి గారు. వద్దమ్మా, నేనే కిందికొస్తాను. చిన్నోడిని తీసుకురాబోయారా, చాలాసేపు అవుతుంది, పాలు తాగకుండా ఇంతసేపు ఉన్నాడా వాడు అని అడిగాడు రుద్ర కొడుకుని.
వాళ్ళ అత్తా పిన్ని పట్టుకున్నారు నాన్న, పడుకున్నాడు. లేస్తే నీ కొడుకు ఎక్కడ ఆగుతాడు? వాడు పడుకున్నాడు. వేదకి ఇవ్వండి అన్నా కూడా ఇవ్వట్లేదు వాళ్ళు. పడుకున్న వాడినే ఎత్తుకొని తిరుగుతున్నారు. నాదేం పోయిందిలే అని ఊరుకున్నాను. నిద్రలేస్తే తీసుకొస్తారులే, నువ్వు రా నాన్న టిఫిన్ చేద్దువు గాని అని కొడుకును పిలుస్తూ ఉంటే, నాకు కూడా ఇక్కడ ఉండి ఉండి బోర్ కొడుతుంది, నన్ను కూడా కిందికి తీసుకెళ్ళండి అంది వేద. బారసాల అయ్యే వరకు ఓపిక పట్టమ్మా, 21 రోజులు అయిపోయాక అప్పుడైతే కాస్త నీ ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. అప్పటి వరకు తిరగకూడదు అలా కిందికి మీదికి. డాక్టర్ గారు ఏం చెప్పారు మర్చిపోయావా అన్నీ నువ్వు అని వేదకి చెప్పేసరికి, డెలివరీ అయ్యాకైనా నా జీవితం మారుతుందనుకున్నాను, అప్పటికన్నా ఘోరం చేస్తున్నారు తెలుసా? కనీసం ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడైనా ఎక్కడ పడితే అక్కడ ఇంట్లో స్వేచ్ఛగా తిరిగేదాన్ని. ఇప్పుడు ఈ రూమ్ కూడా నన్ను దాటనివ్వట్లేదు మీరు అంటుంది వేద ఏడుపు మొహం పెట్టుకొని. నీ మంచి కోసమే కదా తల్లి, బాలింతలు ఎలా ఉండాలో అలాగే ఉండాలి, బయట గాలికి తిరగకూడదు, జ్వరం వస్తుంది. ఇదిగో నువ్వు చెవుల్లో కాటన్ కూడా పెట్టుకోవట్లేదు, పెట్టుకోవాలి నాన్న అని వేద చెవుల్లో కాటన్ పెట్టి జాగ్రత్తగా ఆమె తలకి క్లాత్ కడుతూ ఉంటే, ఇది వద్దు నాకు అంటుంది. చెప్పినప్పుడు వినాలి, అది వద్దు ఇది వద్దు అని వేషాలు వేస్తే తన్నులు తింటావు. ఏమీ అనట్లేదని రెచ్చిపోతున్నావు కదా బాగా నువ్వు. ఊరికే చెప్తారా నీకేమైనా? ఎలా ఉండాలో వాళ్ళకి తెలియదా అని రుద్ర గట్టిగా అనేసరికి ఏడుపు తన్నుకు వస్తూ ఉంటుంది వేదకి వాళ్ళ బావ అంత గట్టిగా అరిచేసరికి. దానికేమైనా తెలుసా నాన్న, ఇప్పుడే కదా కొత్తగా, చెప్తే తెలుసుకుంటుంది నేర్చుకుంటుంది. నేను చెప్తాను కదా, మధ్యలో నువ్వెందుకు వస్తున్నావు, దాన్ని ఎందుకు తిడుతున్నావు? బాలింతలను ఏడిపిస్తారా ఎవరైనా? దెబ్బలు పడతాయి రుద్ర ఇంకొకసారి దాన్ని ఏమైనా అంటే అని కోడల్ని బుజ్జగించి, వద్దులే నాన్న ఊరుకో, మనం మీ మావయ్య వచ్చాక మీ ఆయన పేరు చెప్దాంలే అని వేద వేసుకోవాల్సిన టాబ్లెట్లు వేసి కాసేపు అలా నడుము వాల్చు తల్లి అని కొడుకుని కిందికి తీసుకొని వెళ్ళిపోయారు ఆవిడ. మళ్ళీ కోపంలో ఏం దెబ్బలాడుకుంటారో ఏం గొడవ పడతారో కొడుకు కోడలు అని చెప్పి మీనాక్షి గారు.
రుద్ర వెళ్ళేసరికి కూడా చిన్నోడు సమీరా ఒడిలో పడుకొని కనిపించాడు. రుద్ర సైలెంట్గా వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోగానే స్పెషల్గా చేసిన పెసరట్టు అలాగే పూరీలు వడ్డిస్తారు సుధాగారు అల్లుడికి. కానీ అవన్నీ వద్దత్తయ్య నాకని చెప్పి ఒక చపాతీ వేసుకొని టమాటో చట్నీలో తిని హ్యాండ్ వాష్ చేస్తూ ఉంటే, దాన్ని తిట్టడం మాత్రం బాగా తిడతావు అది తినట్లేదు అని చెప్పి, నువ్వు కూడా తినకుండా ఉంటే ఎలా నాన్న అంటారు మీనాక్షి గారు కొడుకు తిండి చూసి. ఎందుకంటే ఇప్పుడు వేద అక్కడ తినలేదు కాబట్టే రుద్ర తినలేదు అని ఆవిడకు అర్థమైంది. ఇలా ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.